Hai All, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ లైక్ కొట్టగానే మీకు హైపీ అనే ఆప్షన్ కూడా అక్కడ వచ్చేస్తుందండి. హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. మరేం లేదండి, కొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది అంతే, ఇంకేం లేదు. ఈరోజైతే మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం. ఈ వీడియో ఎప్పుడు చూసినా మీకు ఇది రెజనేట్ అవుతుందండి. ఎప్పుడు మీ ముందుకు వచ్చినా మీరు ఓపెన్ చేసి ఆ రోజు ఫీలింగ్స్ అలా ఉన్నాయి అనేది మాత్రం యూనివర్స్ గైడెన్స్. ఇది ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు, నేను వివరాలు అనేది చెప్తాను. మీరు చేస్తే అడిగితే కదా మీకు తెలుస్తుంది. అంటే డబ్ కొందరు మనీ ఎక్కువ అని కూడా భయపడతారు. అది మీరు మాకు మెసేజ్ చేస్తే నేను మీ మీ క్వశ్చన్స్ బట్టి, మీరు అడిగే ప్రశ్నలు బట్టి నేనైతే మనీ అనేది రికమెండ్ చేస్తానండి. వీడియోలోకి అయితే వెళ్దాం. టుడే మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, కరెంట్ ఫీలింగ్స్ అనేది చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. యూనివర్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ పైన మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ పైన వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్కి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ పైన మా వ్యూవర్స్ పైన వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి యూనివర్స్, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి చెప్పండి universe. Okay, wow, Hanged Man, Strength, Hierophant, Ten of Pentacles, Knight of Cups, Page of Swords, Devil, Knight of Wands. Okay okay వీళ్ళ పర్సన్ మీ మీ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. చాలా గిల్ట్నెస్ ఉంది. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని మనస్ఫూర్తిగానే లవ్ చేశారండి, అన్కండిషనల్గానే లవ్ చేశారు. మీరైతే ఎంత ఇచ్చారో వాళ్ళు కూడా మీ నుండి అంతే ఆశించారు, వాళ్ళు కూడా మీ నుండి అంతే మీకు అంతే ప్రేమని ఇచ్చారు. మీ ఇద్దరు లవ్ అనేది ఒక అన్కండిషనల్ లవ్ అండి, చాలా బాండెడ్ లవ్. ఒకరికొకరు give and take, equal give and take ఇచ్చుకొని లవ్ అండి మీది. వీళ్ళే వీళ్ళు ఏంటంటే చాలా లోన్లీ, మిమ్మల్ని మిస్ మిస్ అవుతున్నారండి బాగా. ఆ మిస్ ఆ మిస్ అయ్యేటప్పుడు ఏంటంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారండి వ్యక్తి.
చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ కార్డు ఈ కార్డు చూసినా ఫ్యామిలీ కోసం అయితే సాక్రిఫైస్ చేశారండి. అది ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేక, ఫ్యామిలీ స్టెబుల్ అంటే ఫ్యామిలీ మీ మీ యొక్క లవ్ని యాక్సెప్ట్ చేయలేక ఫ్యామిలీ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. నాకు ఏ థర్డ్ పార్టీ కనిపించడం లేదు ఇక్కడ. నాకు ఈరోజు వచ్చిన కరెంట్ ఫీలింగ్స్ మాత్రం ఎవరు నాకు తెలియదు. ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళైతే ఆపుతున్నారు. ఆ ఫ్యామిలీలో వాళ్ళ పార్ట్నర్స్ కూడా ఉండొచ్చు, నేను కాదనటం లేదు, నాకు వచ్చింది నేను చెప్తా. వీళ్ళైతే చాలా మిస్ అవుతున్నారండి, చాలా లోన్లీగా ఉన్నారు. వీళ్ళు చాలా లవ్ చేశారండి మిమ్మల్ని. చెప్తున్నాను కదా, మీ మీరు ఎంత లవ్ చేశారో వాళ్ళు మిమ్మల్ని అంతే లవ్ చేశారండి. ఫేక్ లవ్ అయితే కాదు. వీళ్ళు ఫ్యామిలీ కోసం అయితే సాక్రిఫైస్ చేశారండి. వీళ్ళకి ఎలా ఉందంటే ఈ ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేశారు కదా, వీళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా వీళ్ళని మోసం చేశారండి. చాలా చీకట్లో పడేశారు అసలు ఈ వ్యక్తుల్ని. ఆ వీళ్ళ మాటకి వాల్యూ లేదు అక్కడ. మీ దగ్గరికి రాలేకపోతున్నారు, వాళ్ళ మా వాళ్ళ మాటకి కూడా అక్కడ వాల్యూ లేదు. ఆ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అవని, వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎవరైనా ఫ్రెండ్స్ అవని, ఎవరై ఎవరి గురించి అయితే సాక్రిఫైస్ చేశారో వాళ్ళ దగ్గర అయితే వీళ్ళ మాటలు చెల్లడం లేదండి. అయ్యో ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. అటు లవ్ దొరకడం లేదు, ఇటు లవ్ దొరుకుతుంది అంటే రాలేకపోతున్నారు. వీళ్ళు యాక్షన్ తీసుకుంటే అయిపోద్ది, కానీ వాళ్ళ సిచ్యువేషన్ కూడా ఏం బాగాలేదండి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్, ఏం అర్థం కావట్లేదు. ముందుకు వెళ్ళాలా వెనక్కి పోవాలా ఏం తెలియదు. అలాగని మిమ్మల్ని వదిలేస్తున్నారా అంటే అది కాదు, మిమ్మల్ని గుర్తు చేసుకొని లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఉన్నారో సొసైటీలో, ఆ సొసైటీ వీళ్ళని బాగా వెక్కిరిస్తుందని అనే ఫీల్లో అయితే ఉన్నారండి. వీళ్ళు ఎవరిని కలవడానికి ఇష్టప ఇష్టపడట్లేదు. మోసం చేశారు, వెన్నుపోటు పొడిచారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి నాది అనే సంతృప్తి ఏడా దొరకడం లేదు. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు. గిల్ట్, ఇంకా గిల్ట్ ఫీలింగే ఉంది. నాకు ఒక నాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి గిల్ట్ ఫీలింగ్ అనేది కనబడుతుందండి. మరి వాళ్ళ ఎనర్జీస్ అలానే ఉన్నాయేమో, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చీట్ చేశారు కదా మిమ్మల్ని. వాళ్ళకి తెలుసండి మిమ్మల్ని చీట్ చేశాను, మోసం చేశాను అనే ఆ వ్యక్తికి రియలైజెస్ రియలైజ్ అయ్యారు వాళ్ళు, చాలా రియలైజెస్ అయ్యారు. ఇలాంటి వ్యక్తిని నేను ఎంత చీట్ చేశానే అనే గిల్ట్ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే సాక్రిఫైస్ చేశారో వాళ్ళ నుండే వాళ్ళకి వెన్నుపోట్లు వస్తున్నాయి కదా.
నా గురించి మంచిగా ఆలోచించే పర్సన్ని నేను వదులుకున్నానే, నేను ఇప్పుడు ఏం చేయను దేవుడా అనే స్థితిలో ఉన్నారండి. మీరు చాలా గుర్తుకొస్తున్నారు ఈ వ్యక్తికి. మీ దగ్గరికి రావాలని ఉంది, పరిగెట్టుకొని రావాలని ఉంది, స్పై ఎనర్జీ ఉంది. ఏం ఏం ఆలోచించాలో మీ మీకోసం ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియడం లేదు. బాధపడుతూ ఉండడం తప్ప. చాలా చాలా గుర్తొస్తున్నారు. మీతో చాలా రొమాంటిక్ రొమాంటిక్గా కూడా మీరు గుర్తొస్తున్నారండి. ఈ రొమాంటిక్ అనే పదమే నేను వాడగలను, మీరే ఆలోచించండి. మీ మధ్య ఏం జరుగున్నా కానీ అలాంటి రొమాంటిక్ లైఫ్ కూడా మీ మీతో ఉన్నవి గుర్తొస్తున్నాయండి వీళ్ళకి. వీళ్ళు అంత వేగం మర్చిపోలేరు. ఈ వ్యక్తికి మీ మీద అలాగే కోపం కూడా ఉంది. ఈ వ్యక్తికి మిమ్మల్ని చీట్ చేసినందుకు, మోసం చేసినందుకు గిల్ట్ ఫీలింగు, మీతో మీకు ఏ కమ్యూనికేషన్ మీతో కమ్యూనికేషన్ చే చేయట్లేదు అనేదానికి బాధ అన్నీ ఉన్నాయి. కానీ మీ మీద కోపం కూడా ఉంది. చాలా రియలైజ్ అవుతున్నారండి. అంటే వీళ్ళకి నేను బాధ పెట్టాను, వీళ్ళని బాధ పెట్టాను, నాకు ఇలాంటివి జరగాల్సిందే, నేను నా ఇప్పుడు ఎవరి దగ్గరికి అయితే వెళ్ళారో ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ నుండో ఎవరి నుండైనా మీకు దూరం పెట్టుంటే వాళ్ళ మీద కూడా చాలా కోపం వస్తుందండి. వీళ్ళకి ఏం చేయాలో తెలియడం లేదు. మంచిగా మీ దగ్గరికి వచ్చి ఒక కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్ చేసుకోవాలన్న ఆశ ఉంది, కానీ అది జరగడం లేదు. వీళ్ళ వీళ్ళ లైఫ్లో అలాంటి కమిట్మెంట్ ఇచ్చేది జరుగుతుందా లేదా అనే క్వశ్చన్ మార్క్ కూడా వీళ్ళకు ఉంది. రావాలని ఉంది, స్ట్రక్ స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, బాధపడుతున్నారు. అసలు మీకు చేసిన దానికి చాలా బాధపడుతున్నారు. వీళ్ళు మోసపోయారండి. వీరు మిమ్మల్ని స్పై స్పై కూడా చేస్తున్నారండి. వీళ్ళు మీరు ఏం చేస్తున్నారు ఏంటని వాట్సాప్ చెక్ చేయడం కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఏదైనా కానీ మీరు ఆన్లైన్లో ఉన్నారా ఏంటి, ఒకవేళ బ్లాక్ చేసి ఉంటే మీ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి చూడడం, మళ్ళీ బ్లాక్ చేసేయడం, ఇలాంటివి అయితే జరుగుతూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా జరుగుతుందండి. బ్లాక్ చేస్తున్నారు, మళ్ళీ అన్బ్లాక్ చేసేస్తున్నారు, అన్బ్లాక్ చేసి చూస్తున్నారు మీ లాస్ట్ సీన్ ఏంటి, ఎప్పుడు ఎప్పుడు ఈమె తీసింది, మెసేజ్ చేద్దామా లేదా అనే ఆలోచనలు ఉన్నాయి, మళ్ళీ బ్లాక్లో పెట్టేస్తున్నారండి. అది మీకు తెలియడం లేదు, చాలా స్పై చేస్తున్నారు. ఒకవేళ మీరు స్టేటస్ పెడుతున్నా వేరే వాళ్ళ ఫ్రెండ్ మొబైల్తో అయినా చూస్తున్నారండి. ఒకవేళ బ్లాక్లో ఉన్నా చూస్తున్నారు మీ స్టేటస్. ఆ స్టేటస్ నా కోసమే పెట్టింది, మీరేమో ఆ స్టేటస్ వాళ్ళ గురించే పెడుతున్నట్టు, నా గురించే కదా పెట్టింది, ఈమె చాలా బాధపడుతుంది అన్న ఫీలింగ్ కూడా కనిపిస్తున్నాయండి.
మీ మీకు బాధ పెడుతున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. ఆ బాధ నుండి తప్పించుకోవడానికి ఏవో పనుల్లో మునిగిపోదామన్నట్టు పని చేసుకున్నట్టు ఏదో ఒకటి యాక్ట్ చేస్తున్నారే కానీ వీళ్ళు చాలా చాలా గుర్తు తెచ్చుకుంటున్నారండి మిమ్మల్ని. లోన్లీ లోన్లీగా అయితే చాలా ఫీల్ అవుతున్నారు. మీరు చెప్పిందే చెప్తున్నారు అని అయితే అనుకోకండి. నాకైతే ఒక ఫైవ్ డేస్ నుండి చాలా గిల్ట్ రిగ్లి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నట్టే కనిపిస్తుందండి. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అసలు వాళ్ళకి అక్కడ ఆనందం లేదు. మీ దగ్గరికి రావడానికి కూడా వాళ్ళకి మొహం చెల్లడం లేదని అనుకోవచ్చు, లేకపోతే రావడానికి అవడం లేదు. రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి వాళ్ళకి, ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ అనేవి కనబడుతున్నాయండి. ఫ్యామిలీ నుండి ఒక ఒక గీత ఉంది, ఆ గీత దాటలేకపోతున్నారు. అలాగని మిమ్మల్ని మర్చిపోయారంటే నో అండి, మర్చిపోలేదు. వీళ్ళు కావాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు ఈ వ్యక్తి. ఒకవేళ మీతో మ్యారేజ్ అయిన వ్యక్తులే అయితే మీతో లైఫ్ లాంగ్ కమిట్మెంట్తో ఉండాలి అని ఉంది వీళ్ళకి, మోసం చేయాలని లేదు. వీళ్ళు ఖచ్చితంగా స్పై అయితే చేస్తున్నారండి. మీ మీ ఆన్లైన్లోకి వచ్చి ఒకవేళ బ్లాక్ చేస్తున్నా అన్బ్లాక్ చేసి మెసేజ్ చేద్దామా అనుకుంటున్నారు, మళ్ళీ బ్లాక్ చేసేస్తున్నారండి. ఆ ఎనర్జీ కనబడుతుంది. చూద్దాం ఎన్ని రోజులు ఇంకా గిల్టీలో ఉంటారో. కానీ వీళ్ళకి వీళ్ళ రియలైజేషన్ అయితే వచ్చిందండి. ఈ వ్యక్తిని మీరు ఎంతో మంచిగా ప్రేమించే వ్యక్తి అండి. మీరు మీ నుండి ఎంత ఇవ్వాలో అంత చక్కటి ప్రేమనైతే ఇచ్చారండి. ఆ ప్రేమ గుర్తు రావడం వల్లనే వీళ్ళు ఇలా ఉన్నారు. అన్కండిషనల్ లవ్ ఇచ్చారండి. వాళ్ళు ఏదైనా కోప్పడితే మీరు బతిమాలి ఏదైనా పెట్టడం, తిట్టి చెప్పడం, కొట్టి చెప్పడం, అంటే ప్రేమగా, ఒకవేళ తినకపోతే తినిపించడం అలాంటివి అయితే చేశారండి. కానీ వాళ్ళకి అలా అలా పట్టించుకున్న వాళ్ళే లేరనమాట. ఇప్పుడు ఈ రిస్ట్రిక్షన్ మోడ్లో ఎవరి దగ్గరికైతే ఎవరి దగ్గర అయితే ఉన్నారో మిమ్మల్ని దూరం పెట్టి ఆ వ్యక్తుల దగ్గర నుండి అంత ప్రేమ అయితే వీళ్ళకి రావడం లేదండి. వాళ్ళందరూ ఒక దగ్గర, వీళ్ళందరూ ఇతను వీళ్ళు మాత్రం ఒక దగ్గర ఉన్నట్టు ఉన్నారు ఈ పర్సన్స్. ఒకవేళ సొసైటీలో తిరుగుతూ కనిపిస్తున్నా అదంతా ఫేక్ అండి, ఫేక్ చేస్తున్నారు. మనిషికి చాలా బాధ ఉంది. మిమ్మల్ని చీట్ చేసినందుకు, మీకు కమిట్మెంట్ ఇవ్వనందుకు చాలా రిగ్రెట్ ఫీల్ కూడా ఉంది.
రాలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళకి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ అండి. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి వీళ్ళకి. ఫ్యామిలీయా మీరా, ఫ్యామిలీ అని అంటుంటే ఆ బాధ, ఫ్యామిలీనే వెనక మీరు అని అనుకుంటే ఫ్యామిలీ నుండి అదొక బాధ. వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసినట్టు ఫీల్ అవుతున్నారండి. ఒక బతికున్న శవంలా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. అక్కడ నుండి మా వీళ్ళు ఏ ఏదైతే ఫ్యామిలీ అనుకొని విన్నారో ఇక్కడైతే హ్యాపీగా లేరు వీళ్ళు, అస్సలు హ్యాపీగా లేరు. ఒక్కోసారి ఊహించుకుంటుంటారండి ఒక్క దగ్గర కూర్చునేటప్పుడు, వెళ్ళాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, మాట్లాడాలి. మాట్లాడితే అంటే ఇప్పుడు కొందరు వ్యక్తులైతే ఫాస్ట్గా వెళ్ళాలి, కమ్యూనికేషన్ చేసేసి, అంటే చెడమడ మనసులో ఉండే మాటలు కొన్ని ఉంటాయి కదండి, అవన్నీ అనేసి అక్కడ కొంచెం చిన్న గొడవ లాంటిదైనా పర్వాలేదు, గొడవైనా కలిసిపోదాం వెళ్దాం అనే ఎనర్జీ కూడా ఉందండి. అంత అట్రాక్ట్గా వాళ్ళ అంటే వాళ్ళ ఒక దగ్గర కూర్చొని ఆలోచించేటప్పుడు ఇలా కూడా అనిపిస్తుంది వీళ్ళకి, వెళ్ళాలి, మాట్లాడేయాలి, తను నాకు ఏం అదే మీరు వాళ్ళకి ఏమన్నా కానీ ఒక చిన్న గొడవ లాంటిదైనా పర్లేదు, చెడమడ ఏదైనా అనుకొని సరేలే అని కూల్ చేసి కలిసిపోదాము అన్న అన్న థాట్స్ కూడా ఉన్నాయి వీళ్ళకి. అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. మనసులో చాలా హైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళ బాధని చుట్టూ ఉన్న వ్యక్తులతో పంచుకోలేకపోతున్నారు. వీళ్ళైతే స్పై కూడా చేస్తున్నారండి మిమ్మల్ని ఖచ్చితంగా. ఇంకా చూద్దాము వీళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి యూనివర్స్ చెప్పండి universe. Keep an open mind, soulmate, express your love. ఇక్కడ ఇక్కడ వీళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఇందులో కూడా నేను ఒకటి చెప్తానండి. ఇక్కడ కీప్ ఆన్ ఓపెన్ మైండ్ ఒకటి, ఎక్స్ప్రెస్ your love ఒకటి. ఈ టూ కార్డ్స్ వాళ్ళ మనసులో ఉండే మాటలు చెప్ అంటే వాళ్ళ మనసులో కమ్ వేగంగా వెళ్ళి కమ్యూనికేషన్ చేసి గొడవైనా పర్లేదు, మా ఇద్దరం కలిసిపోవాలి, చిన్న కోపంలో మీరేమంటే అన్నారు కానీ కలిసిపోదామన్న అనుకుంటున్నారని చెప్పాను కదండి, అదే ఇక్కడ వచ్చిందండి. వాళ్ళ మనసులో అనుకుంటున్నవన్నీ ఏంటంటే హోల్డ్ చేసుకున్నారు, వాళ్ళు హైడ్ చేసుకుంటున్నారు. చెప్పాను ఆ విషయం కూడా. వీళ్ళ మనసులో చాలా విషయాలు ఉన్నాయి, అవి హైడ్ చేసుకుంటున్నారు, రిస్ట్రిక్షన్ భయపడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి.
మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏ రిస్ట్రిక్షన్ ఉందో దానికి భయపడుతూ భయపడుతూ ముందుకు రాలేకపోతున్నారు. రావాలని ఉంది మనసులో. చూడు, keep keep on open mind. వాళ్ళు వచ్చి మీతో మాట్లాడితే ఇది సెట్ అవుద్ది. Express your love, keep on open mind. వాళ్ళకి మా అసలు ఓపెన్గా ఓపెన్ అప్ అయ్యి మాట్లాడాలి అని ఉందండి. ఇక్కడ చూడు సోల్మేట్ కార్డ్, ఇక్కడ చూడండి సోల్మేట్ కార్డ్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మనది అన్కండిషనల్ లవ్ అని ఫీల్ అవుతున్నారండి వాళ్ళు. నా సోల్మేట్ నువ్వే, నా యువరాణివి నువ్వే, నా యువరాజువు నువ్వే, నిన్ను బాధ పెట్టినందుకు సారీ అని కూడా వాళ్ళ మనసులో ఉందండి. గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీకు చేసిన దానికి. నా పరిస్థితి అర్థం చేసుకో అని కూడా చెప్తున్నారు. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.